వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, గాజై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే.
Jagtial పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని, అలాంటి మహానుభావుల మాటలను స్ఫూర్తిగా తీసుకొని ఒక సామాన్యునిగా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ తను స్వచ్ఛందంగా 54 సార్లు రక్తదానం చేశాడు. అదేవిధంగా 6000కు పైగా బ్లడ్ డొనేషన్స్ తను స్వయంగా చేయించాడు. ఈ విధంగా మానవత్వాన్ని చాటుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి చింత సుధీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్కి అనేక మంది బ్లడ్ డోనర్స్ మరియు తోటి హాస్పిటల్ సిబ్బంది వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రక్త శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నేటి యువతను ప్రేరేపిస్తున్నటువంటి, రక్తదానం చేయడానికి ప్రేరేపిస్తున్నటువంటి చింత సుధీర్ గారికి, అతనిని స్ఫూర్తిగా తీసుకొని వచ్చిన తోటి బ్లడ్ డోనర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా అభయ అకాడమీ ఆఫ్ ఎక్సలెన్స్ కూడా దీంట్లో పాలు పంచుకోవడం జరిగింది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నామండి. Thank you so much. అదేవిధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక శుభాభినందనలు.
ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మన JAGTIAL సివిల్ హాస్పిటల్లో రక్తదానం ఏర్పాటు చేసినటువంటి JAGTIAL సంజీవని ఆత్మీయ తమ్ముడు చింత సుధీర్కి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అమ్మ జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తారు. ఒక రక్తదాత ఇచ్చినటువంటి ఒక యూనిట్ నుండి 3 ప్రాణాలని మనం నిలబెట్టవచ్చు సమాజంలో. ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ సంఖ్యలో రక్తదానం జరుగుతున్నటువంటి ఏకైక జిల్లా మన JAGTIAL జిల్లా. ఎందుకు ఈ JAGTIAL జిల్లా తరఫున మేమందరం కూడా ఎంతో గర్వపడుతున్నాము. ఈ వేసవి కాలంలో ఎక్కువ సంఖ్యలో అత్యవసర సమయంలో JAGTIAL జిల్లా కేంద్రంలో చుట్టుపక్కల ఉన్న 18 మండలాలకు డెలివరీ కేసులు కావచ్చు, యాక్సిడెంట్ కేసులు కావచ్చు, అత్యవసర కేసులు కావచ్చు, లేదా తలసేమియా బాధితులు కావచ్చు, ప్రతిరోజు కొన్ని వందల సంఖ్యలో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ అవసరం ఉంది. కాబట్టి దయచేసి 18 సంవత్సరాలు నిండిన యువత ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయండి, నెలకు ఒకసారి ప్లేట్లెట్స్ దానం చేయండి. మీరు రక్తదానం చేయడం మూలంగా, మీ ప్లేట్లెట్ దానం చేయడం మూలంగా మీకు దీర్ఘకాలిక వ్యాధులు, గుండె సంబంధిత కానీ క్యాన్సర్ కానీ ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు మీకు రావు. మీరు ఆరోగ్యవంతంగా ఉంటూ మీరు ఇచ్చిన యూనిట్ ద్వారా 3 ప్రాణాలని నిలబెట్టడం వల్ల అవుతారు. సదా ఎల్లప్పుడూ రక్తదాన ఉద్యమంలో మీ Mohammed Babjan Bhai, 77 blood donor. Thank you. Thank you sir.